పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ఒక British explorer Percy Fawcett Amazon rain ఫారెస్ట్లో ఒక నగరాన్ని వెతుక్కుంటూ బయలుదేరాడు. ఆ నగరం మొత్తం బంగారంతో తయారై ఉందని, అక్కడి రాజు ప్రతిరోజూ బంగారు పొడితో స్నానం చేస్తాడని చెప్పబడింది. కాని ఆ రోజు పర్సీ ఫోసెట్ తన క్యాంప్ నుండి బయలుదేరాడు. అయితే తిరిగి ఎప్పుడూ రాలేదు. అమెజాన్ రెయిన్ ఫారెస్ట్ ప్రపంచంలోనే అతిపెద్ద రెయిన్ ఫారెస్ట్. ఇది ఆశ్చర్యకరంగా ఎనిమిది దేశాలు పంచుకుంటాయి. దీని విస్తీర్ణం డెబ్బై లక్షల చదరపు కిలోమీటర్లు. ఈ విస్తీర్ణంలో ఇండియా వంటి రెండు దేశాలు, యునైటెడ్ కింగ్డమ్ వంటి ఇరవై ఎనిమిది దేశాలు సరిపోతాయి. మహాసముద్రాల చాలా భాగాన్ని ఇప్పటికీ మానవులు పూర్తిగా అన్వేషించలేకపోయినట్లే అమెజాన్ రెయిన్ ఫారెస్ట్ యొక్క చాలా భాగం కూడా ఇప్పటికీ మనుషులు చేరుకోలేని ప్రదేశంగా ఉంది. ఇక్కడ మొక్కలు, జంతువులు, సూక్ష్మజీవుల రకాలలో ఇప్పటి వరకు కేవలం పది శాతం మాత్రమే గుర్తించబడ్డాయి. ప్రతిరోజు ఇక్కడ కొత్త జాతులు కనుగొనబడుతున్నాయి. అమెజాన్ రెయిన్ ఫారెస్ట్లో దాదాపు నలభై వేలు కోట్ల చెట్లు ఉన్నాయి. అందుకే దీనిని భూమి యొక్క ఊపిరితిత్తులు అని కూడా అంటారు. ప్రపంచవ్యాప్తంగా ఉత్పత్తి అయ్యే ఆక్సిజన్లో ఇరవై శాతం ఒక్క అమెజాన్ రెయిన్ ఫారెస్ట్ విడుదల చేస్తుంది. అంచనాల ప్రకారం అమెజాన్ ఫారెస్ట్లో దాదాపు ఇరవై లక్షల మంది నివసిస్తున్నారు. వీళ్లకు బయటి ప్రపంచంతో ఎలాంటి సంబంధం లేదు. ఎందుకంటే అమెజాన్ అడవి చాలా భాగం ఇప్పటికీ అన్వేషించబడలేదు. అందుకే ఈ అడవిలో ఏమి దాచిపెట్టుందో ఎవరికీ అంతు చిక్కలేదు. ఇలాంటి కొన్ని అద్భుతమైన రహస్యాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కొన్ని రహస్యాలు వెలుగులోకి వచ్చాయి, కానీ చాలా వరకు ఇప్పటికీ శాస్త్రవేత్తలకు అర్థం కావడం లేదు. మొదటగా సిటీ ఆఫ్ గోల్డ్ గురించి మాట్లాడుకుందాం. ఇది అమెజాన్ అడవుల గురించి ఇప్పటి వరకు ఉన్న అతిపెద్ద మిస్టరీ. ఈ నగరాన్ని ఎల్డోరాడో అని కూడా అంటారు. ఒకప్పుడు ఇక్కడ బంగారంతో పూర్తిగా నిర్మించబడిన ఒక నగరం ఉండేదని, ఇక్కడి రాజు ప్రతిరోజూ బంగారు పొడితో స్నానం చేసి ఆ బంగారమంతా అమెజాన్ నదిలో పారవేసేవాడని చెబుతారు. పదహారో శతాబ్దంలో యూరోపియన్లు దక్షిణ అమెరికాకు వచ్చారు. వాళ్లు చాలామంది సైనికులతో వచ్చి ఈ ప్రాంతాన్ని ఆక్రమించాలనుకున్నారు. అక్కడ వాళ్లకు అమెజాన్ గిరిజనులు ఎదురయ్యారు. యూరోపియన్లు గిరిజనుల పట్టణాలను ఆక్రమించారు. కొంతకాలానికి వాళ్లకు ఒక సమాచారం అందింది, అమెజాన్ అడవి లోతుల్లో ఒక నగరం ఉందని, అది బంగారంతో తయారై ఉందని. వెంటనే యూరోపియన్లు ఆ నగరాన్ని వెతకడం ప్రారంభించారు. అమెజాన్ అడవిని చాలామంది అన్వేషించినా ఆ బంగారు నగరం కనిపించలేదు. కాని అక్కడ వారికి చాలా బంగారం మాత్రం దొరికింది. మరో రెండు వందలు సంవత్సరాల పాటు అన్వేషణ కొనసాగించిన తర్వాత ఎల్డోరాడోను చివరకు ఒక కథగా ప్రకటించారు. ఆ తర్వాత పంతొమ్మిదో శతాబ్దంలో ఒక బ్రిటిష్ ఎక్స్ప్లోరర్ అయిన పర్సీ ఫోసెట్ ఎల్డోరాడోను మళ్లీ వెతకాలని నిర్ణయించుకున్నారు. అమెజాన్లో ఆయన మొత్తం ఎనిమిది ఎక్స్పెడిషన్స్ చేశారు. కానీ ఈ సమయంలో ఆయనకు ఎల్డోరాడో మాత్రమే కాదు, యూరోపియన్లు చెప్పిన ఇతర పట్టణాలు కూడా కనిపించలేదు.
తన చివరి ఎక్స్పెడిషన్లో పర్సీ ఫోసెట్ అమెజాన్ అడవుల మధ్యలో ఉన్నారు. ఆఖరిసారి వారితో సంబంధం ఏర్పడినప్పుడు అతను వెతకడానికి బయలుదేరాడు, కానీ మళ్లీ ఎప్పుడూ తిరిగి రాలేదు. ఇది పంతొమ్మిది వందల ఇరవై ఐదులో మే ఇరవై తొమ్మిదో రోజు. అతను అదృశ్యమైన ప్రదేశం బ్రెజిల్లోని మాటో గ్రోసో రాష్ట్రం. వారి కోసం నెలలపాటు వెతికినా కానీ పెర్సీ ఫాసెట్ గాని అతని మృతదేహం గానీ దొరకలేదు. శాస్త్రవేత్తల అభిప్రాయం ప్రకారం ఈ ప్రదేశం మానవుల నివాసానికి అనుకూలం కాదు. అందుకే ఇక్కడ ఏ పట్టణం లేదా గ్రామం ఉండదు. కానీ టైం గడిచే కొద్దీ టెక్నాలజీ అభివృద్ధి చెందింది. ఆ తర్వాత అమెజాన్ అడవుల్లో కొన్ని నిదర్శనాలు దొరికాయి. ఇవి చూస్తే ఒకప్పుడు ఇక్కడ పెద్ద పెద్ద నగరాలు ఉన్నాయని తెలుస్తోంది. పర్సీ ఫోసెట్ వెతికిన ప్రదేశం నిజంగా సరైనదే, కానీ వెతికే విధానం తప్పుగా ఉండేది. ఇక్కడ అనేక ప్రదేశాల్లో శాస్త్రవేత్తలు నేలలో మానవుల వాడిన వస్తువులు కనుగొన్నారు. అమెజాన్లో శాస్త్రవేత్తలు లిడార్ స్కానింగ్ డివైస్ ఉపయోగించి అడవి కింద రాయితో చేసిన నిర్మాణాలు కూడా కనుగొన్నారు. కాలానుగుణంగా అడవి వాటిని పూర్తిగా కప్పేసింది. నేషనల్ జియోగ్రఫీ బృందం కూడా కరీబియన్ తీరానికి పదిహేను కిలోమీటర్లు లోపల అమెజాన్లో ఒక నగరాన్ని కనుగొంది. అందులో రెండు వేల ఐదు వందలు సంవత్సరాల ప్రాచీన నిర్మాణాలు పర్వతాల కింద దొరికాయి. కానీ వీటిలో ఎల్డోరాడో ఏది? ఇది అమెజాన్ అడవిలో అసలు ఎక్కడ ఉంది? ఈ ప్రశ్నకు ఇప్పటికీ శాస్త్రవేత్తలకు సమాధానం దొరకలేదు. నెంబర్ ఫోర్, అమెజాన్ అడవుల్లో చాలా గిరిజన కులాలు నివసిస్తున్నాయి. వారిలో కొంతమంది ఇప్పటికీ బయటి ప్రపంచాన్ని చూడలేదు. ఈ గిరిజనులు అడవిలో ఎలా జీవిస్తారు? దీని గురించి ఆంథ్రోపోలోజిస్ట్స్ కూడా పూర్తిగా తెలియదు. వీటిలో ఒక తెగను పిరికుపురా అని పిలవబడుతుంది. ఈ తెగ పశ్చిమ బ్రెజిల్లో నివసిస్తుంది. ఈ తెగలో గతంలో వేలాది మంది ఉండేవారు, కానీ ఇప్పుడు కేవలం పదిహేను నుండి ఇరవై మంది మాత్రమే మిగిలారు. ఈ తెగ గురించి మనకు కూడా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తర్వాత మాత్రమే తెలిసింది. అప్పటి వరకు వీరి గురించి ఎవరికీ తెలియదు. మొదటిసారిగా వీరికి బయటి ప్రపంచంతో సంబంధం ఏర్పడినప్పుడు, వారి భాషను విన్నప్పుడు, వారు తమ బాధను తెలియజేయాలని ప్రయత్నిస్తున్నట్లు అనిపించింది. ఆంథ్రోపోలోజిస్ట్స్ వారి మాటలను డీకోడ్ చేసినప్పుడు, వారి తెగ గతంలో చాలా బలంగా ఉండేదని, కానీ తర్వాత కొంత భూమాఫియా అడవిలో తవ్వకం చేయడానికి వారి సహచరులందరినీ దారుణంగా చంపేసిందని, వారిలో కొందరు మాత్రమే ప్రాణాలతో బయటపడ్డారని తెలిసింది. అమెజాన్ అడవి మధ్యలో తమ ప్రపంచాన్ని నిర్మించుకున్న ఇలాంటి ఎన్ని తెగలు ఉన్నాయో ఎవరికీ తెలియదు. ఈ ప్రజలు ఎక్కడి నుండి వచ్చారు? వీరు వేల సంవత్సరాల క్రితం ఇక్కడ నివసించిన గిరిజన కులాలతో ఏమైనా సంబంధం కలిగి ఉన్నారా? ఇది ఇప్పటికీ ఎవరికీ తెలియదు. నెంబర్ త్రీ, శతాబ్దాలుగా చరిత్రకారులు అమెజాన్ అడవిలో నివసించే ప్రజలు ఇక్కడ ఎప్పుడు వచ్చారు అనే ప్రశ్నకు సమాధానం కనుగొనలేకపోయారు.
కానీ రెండు వేల పదిహేడులో ఈ రహస్యం కొంతవరకు వెలుగులోకి వచ్చింది. ఆర్కియాలజిస్టులు కొలంబియా సమీపంలోని అమెజాన్ అడవిలో ఒక పర్వతంపై కొన్ని చిత్రలేఖనాలు కనుగొన్నారు. ఈ పెద్ద రాతి గుహలు పూర్తిగా భూమిలో కూరుకుపోయి ఉండేవి. ఈ చిత్రలేఖనాలను పరిశీలించడానికి వీటిని వెలుగులోకి తీయడం చాలా అవసరం. కాబట్టి శాస్త్రవేత్తలు అక్కడ పదమూడు కిలోమీటర్ల మేర తవ్వకాలు చేపట్టారు. దీంతో ఒకప్పుడు ఈ రాళ్లు ఒక గుహలో ఉన్నట్లు తెలుస్తోంది. ఈ పదమూడు కిలోమీటర్ల విస్తీర్ణంలో కనుగొన్న చిత్రలేఖనాలు సుమారు పన్నెండు వేల సంవత్సరాల పాతవి. ఆ సమయంలో చివరి ఐస్ ఏజ్ ముగింపు దశలో ఉంది. అదే సమయంలో ఈ ప్రాంతం అడవి కాకుండా పూర్తిగా మంచుతో కప్పబడి ఉండేది. ఈ చిత్రలేఖనాల్లో మాస్టోడాన్స్, జెయింట్ స్లాత్ లాంటి ఆర్కిటిక్ జంతువులు కనబడటం విశేషం. ఇవి ఐస్ గేలో మాత్రమే ఉండేవి. ఈ చిత్రలేఖనాల ద్వారా అప్పుడు మనుషులు ఎలాంటి పరిస్థితుల్లో జీవించారో మరియు వారు తమకంటే పెద్ద జంతువులను ఎలా వేటాడేవారో అర్థం అవుతోంది. నెంబర్ టూ, రెండు వేల పంతొమ్మిదిలో ఉత్తర బ్రెజిల్లోని అమెజాన్ అడవిలోని మార్జావ ద్వీపంలో చనిపోయిన హంప్బ్యాక్ వేల్ కనిపించినప్పుడు శాస్త్రవేత్తలు ఆశ్చర్యపోయారు. వేల్ చనిపోవడం ఆశ్చర్యం కలిగించలేదు, కానీ దాని మరణానికి కారణమైన విధానం ప్రకృతి నియమాలకు విరుద్ధంగా ఉంది. అంతేకాదు, అమెజాన్ నది సమీపంలోని భూమిపై కనుగొనబడింది. నిజానికి ఇది పది టన్నుల బరువున్న బేబీ వేల్. ఈ వేల్స్ శీతాకాలం ప్రారంభంలో, అంటే అక్టోబర్ నుండి నవంబర్ వరకు అమెజాన్ సమీపంలోని సముద్రంలో వెచ్చని నీటిని ఆస్వాదిస్తాయి. కానీ తర్వాత అవి ఆహారం కోసం దక్షిణ అంటార్కిటికా సమీపానికి వెళ్తాయి. కానీ ఈ వేల్ ఫిబ్రవరిలో అమెజాన్ సమీపంలో ఎలా చనిపోయింది? ఇన్వెస్టిగేషన్లో అది దొరికిన రోజు కంటే కేవలం నాలుగు రోజుల ముందు చనిపోయిందని తేలింది. ఇది ఆశ్చర్యకరమైన విషయం, ఎందుకంటే దీని శరీరంపై ఏ జంతువు దాడి చేసిన గురుతులు లేవు, అలాగే ఎటువంటి గాయాలు కూడా లేవు. కాబట్టి ఇప్పుడు ఇక్కడ చాలా ప్రశ్నలు తలెత్తుతున్నాయి. మొదటిది, ఈ వాతావరణంలో వేల్ ఇక్కడికి ఎలా వచ్చింది? అది సముద్రం నుండి అమెజాన్ నదిలోకి ఎందుకు వచ్చింది? మరియు అన్నింటికంటే మించి, అది అమెజాన్ అడవి మధ్యలో భూమికి ఎలా చేరుకుంది? ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఈ రహస్యం ఎప్పుడూ పరిష్కరించబడలేదు. ఇప్పుడు నంబర్ వన్, అమెజాన్ అడవి యొక్క మరొక రహస్యం రెండు వేల పదమూడులో కనుగొనబడింది. పెరూ సమీపంలోని కెమిస్ట్రీ విద్యార్థి అమెజాన్లో ఈ వింత నిర్మాణం కనుగొన్నప్పుడు. ఇది ఒక ప్లాంట్ ఆకుపై నిర్మించబడింది. ఇది చూడటానికి చాలా రహస్యంగా ఉంది. దాని మధ్యలో సిల్క్తో ఒక కోన్ నిర్మించబడింది మరియు దాని చుట్టూ సిల్క్తో ఒక అద్భుతమైన ఫెన్స్ నిర్మించబడింది. ఆ విద్యార్థి ఈ నిర్మాణం యొక్క ఫోటోలను తీసి ఇంటర్నెట్లో పోస్ట్ చేశాడు. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, ఇలాంటి నిర్మాణం ఎవరూ చూడలేదు. ఈ రహస్యాన్ని పరిష్కరించేందుకు శాస్త్రవేత్తల బృందం పెరూ ఈ ప్రాంతాన్ని సందర్శించింది.
కొంతసేపటిలోనే నలభై ఐదుకి పైగా ఇలాంటి నిర్మాణాలు కనిపించాయి. కొన్ని మొక్క కాండం మీద ఉండగా మరికొన్ని మొక్కల ఆకులపై కనిపించాయి. ఈ మిస్టీరియస్ నిర్మాణానికి సిల్క్ హెంజ్ అనే పేరు పెట్టారు. వారిలో కొన్నింటిని శాస్త్రవేత్తలు ప్రయోగశాలకు తీసుకెళ్లారు. అక్కడ మైక్రోస్కోప్ ద్వారా పరిశీలించగా ఈ నిర్మాణాల చుట్టూ చిన్న చిన్న డస్ట్ మైట్స్ తిరుగుతున్నాయి. కానీ డస్ట్ మైట్స్ సిల్క్ ఉత్పత్తి చేయవు. అందువల్ల ఈ నిర్మాణాలు అవి నిర్మించలేవు అనే విషయం స్పష్టమైంది. కొద్ది రోజుల తర్వాత ఈ ఫెన్స్ మధ్యనున్న కోన్ నెమ్మదిగా పగలడం ప్రారంభించింది. అందులో నుంచి ఒక చిన్న స్పైడర్ బేబీ బయటికి వచ్చింది. తదుపరి పరిశోధనలో ఈ నిర్మాణాలను వెస్ట్రన్ అమెజాన్లో మాత్రమే కనిపించే ఒక ప్రత్యేక స్పైడర్ స్పీషీస్ నిర్మిస్తుందని తేలింది. ఈ స్పైడర్ తన ఎగ్స్ చుట్టూ ఈ ఫెన్స్ను నిర్మిస్తుంది. దీని కారణం చిన్న చిన్న డస్ట్ మైట్స్ అందులో చిక్కుకోవడం. ఇలా స్పైడర్ పిల్లలు ఎగ్స్ నుంచి బయటకొచ్చిన వెంటనే ఆహారం సిద్ధంగా ఉండేలా చూస్తాయి. మీరు ఈ వీడియోను లైక్ అండ్ షేర్ చేస్తారని ఆశిస్తున్నాం. మీ అందరి మద్దతుకు హృదయపూర్వక ధన్యవాదాలు. మళ్ళీ మరో అద్భుతమైన వీడియోలో కలుద్దాం.